నమస్తే. మనం అనుకుంటే కదా, సెలబ్రిటీలకు సంబంధించిన ఏ వార్త అయినా ఏ వీడియో అయినా సోషల్ మీడియా తెగ వైరల్ అయిపోతుంది. దాని కింద నెటిజన్లు పెట్టే కామెంటు, ఆ తర్వాత మనకు మీడియాలో వచ్చే వార్తలు, ఇక ఓహో హంగామా. ప్రస్తుతం ఒక వార్త వైరల్ అవుతుంది, ఒక వీడియో. ఏంటిది అంటే మన మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కారు నడుపుతున్న వీడియో. ఏమైనా కారు రాదా? ఇది పెద్ద అదా కాదు, దీనికి ఒక కథ ఉంది. ఏంటంటే ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు తగ్గిపోవటం, పార్లమెంట్లో కూడా ఎదురు దెబ్బ తగలటం, దీంతో ప్రస్తుతం ఏది యాక్టివ్ రాజకీయాలే కాస్త దూరంగా ఉండడం. ఎవరు? కేసీఆర్. ఆయన కొడుకు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా సాగిస్తుంది, హరీష్ రావు వీళ్ళంతా. ఆ ఓడిపోయిన తర్వాత నుంచి ఆయన ప్రస్తుతం ఎక్కడుందంటే ఇది మన సిద్దిపేట జిల్లా గజ్వేల్ పరిధిలో ఉన్నటువంటి ఎడ్లవల్లి అనే ఫామ్ హౌస్లో ఆయన ఉంటుండే. ఏమన్నా అవసరం పడితే పార్టీ వాళ్ళని పిలిపించుకుంటూ మాట్లాడుతూ పంపిస్తుంటారు. అంటే ఆరోగ్యపరంగా కూడా ఆయన బయటికి కదిలే స్థితి లేడని చెప్పాలి. అంటే అప్పుడు కాళ్ళు జారిపడ్డాయి అన్నీ కూడా. అటువంటి కేసీఆర్ ప్రస్తుతం ఫామ్ హౌస్లోనే ఒక కారు నడుపుతూ ఉన్న దృశ్యానికి సంబంధించిన వీడియో ఒకటి ఇందులో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి ఏంటి ఇక ఇప్పుడు ఇంకో వింత ఏంటంటే ఈ బీఆర్ఎస్ పార్టీ గుర్తు కారు కదా, ఆయన కారు నడుపుతున్నట్టు ఇంకైనా యాక్టివ్ రాజకీయాల్లోకి వస్తాడు, ఇంకా బీఆర్ఎస్ పార్టీ పరుగులు పెడుతుంది కారు లెక్కనే. ఆయన కారును మళ్ళీ నడిపితే మళ్ళీ ముందుకు సాగిస్తాడు, ముందు ఊపు మళ్ళీ తీసుకొస్తాడు అనే ఉత్సాహం కార్యకర్తలను పార్టీ నాయకులు ఉన్న నెటిజన్లు అలా స్పందిస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ తిరిగి స్టీరింగ్ పట్టిండు బీఆర్ఎస్ది అని అర్థం. దీని అర్థం ఏంటంటే తిరిగి బీఆర్ఎస్ కారు స్టీరింగ్ పట్టుకుండు కేసీఆర్, ఇక పరుగులు పట్టిస్తాడు అంటూ కామెంట్లు వస్తున్నాయి. ఇలాంటి వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఆయన కారు నడిపినంత మాత్రాన ఇంత హంగామా ఎందుకనేది ప్రజలు ఆలోచించుకోవాలి.